శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవై రెండవ అధ్యాయము. పాము విషము నుంచి తప్పించుట. బాలాసాహెబు మిరీకర్, బాపు సాహెబ్ బూటి, అమీర్ సక్కర్. హేమాడ్ పంతు సర్పములను చంపుటను గూర్చి బాబా అభిప్రాయము. బాబాను ధ్యానించుట ఎట్లు? భగవంతుని నైజము గాని స్వరూపము గాని అగాధములు. వేదములు గాని వెయ్యి నాలుకలు గల ఆదిశేషుడు గాని వానిని పూర్తిగా వర్ణింపలేరు. భక్తులు భగవంతుని రూపాన్ని చూసి కనుగొని తీరవలెను. ఎందుకనగా తమ ఆనందానికి భగవంతుని పాదములే ముఖ్య మార్గము అని వారికి తెలియను. జీవిత పరమార్థాన్ని పొందడానికి గురువుని పాదములనే ధ్యానించవలెను, కానీ ఇంకొక మార్గము లేదని వారులకు తెలియను. హేమాడ్ పంత్ ఒక సులభమైన మార్గాన్ని ఉపదేశ రూపంగా చెప్పుచున్నారు. అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును. నెలలో కృష్ణపక్షమున రాను రాను వెన్నెల క్రమంగా క్షీణించును. తుదకు అమావాస్య నాడు చంద్రుడు కానరాడు, వెన్నెల కూడా రాదు. శుక్లపక్షము ప్రారంభమవగానే ప్రజలు చంద్రుని చూచుటకు ఆతురపడెదరు. మొదటి దినము చంద్రుడు కానరాడు, రెండవ నాడిది సరిగా కనిపించదు. అప్పుడు రెండు చెట్టు కొమ్మల మధ్యగుండా చూడమనెదరు. ఆతురతతో ఏకధ్యానంతో ఆ సందు ద్వారా చూచినప్పుడు దూరంగా ఉన్న చంద్రుని ఆకారము ఒక గీత వలె కనిపించును. వారప్పుడు సంతసించెదరు. ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును చూచెదము కాక. బాబా కూర్చున్న విధానాన్ని చూచుడు. అది ఎంత సుందరంగా ఉన్నది. వారు కాళ్లను ఒకదానిపైన ఇంకొకటి వేసి ఉన్నారు. ఎడమ చేతి వ్రేళ్లు కుడి పాదంపై వేసి ఉన్నారు. కుడి కాలి బొటన వేలిపై చూపుడు వేలున్న మధ్య వేలును ఉన్నాయి. ఈ కూర్చున్న విధానాన్ని బట్టి చూడగా బాబా మనకి ఇదిగో విషయమును చెప్ప నిశ్చయించుకున్నట్లు ఉన్నది. నా ప్రకాశాన్ని చూడవలెను అనుకుంటే అహంకారాన్ని విడిచి మిక్కిలి అనుకువతో చూపుడు వేళ్లకు మధ్య వేళ్లకు మధ్య ఉన్న బొటను వ్రేలిపై దృష్టిని పారించినచో నా ప్రకాశాన్ని చూడగలరు. ఇది భక్తికి సులభమైన మార్గము. ఒక క్షణము బాబా జీవితాన్ని గమనించదము. బాబా నివాసం వలన షిరిడి ఒక యాత్రా స్థలమయ్యింది. అన్ని మూలల నుండి ప్రజలు అచ్చటికి గుమిగూడి చుండిరి. బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండిరి. బాబా యొక్క అనంత ప్రేమను, ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును, వారి సర్వాంతర్యామిత్వాన్ని వర్ణించగలవారు ఎవరున్నారు? వీనిలో ఏదైనా ఒకదానిని కానీ అన్నీ గాని అనుభవించిన వారు ధన్యులు. ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘ మౌనం పాటించేవారు. అది వారి యొక్క బ్రహ్మబోధము. ఇంకొకప్పుడు చైతన్య ఘనులుగా ఉండేవారు.
ఆనందమున అవతారంగా భక్తులచే పరివేష్టితులై ఉండేవారు. ఒక్కొక్కప్పుడు వారు నీతిని బోధించు కథలను చెప్పేవారు. ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయడంలో మునిగేవారు. ఒకప్పుడు సూటిగా మాట్లాడేవారు. ఒక్కొక్కప్పుడు కోపోద్దీప్తుడిగా అనిపించేటట్లు తోస్తూ ఉండేటట్లుగా ఉండేవారు. ఒక్కొక్కప్పుడు తమ బోధలు క్లుప్తంగా చెప్పుతూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదములోనికి దించేవారు. అనేకసార్లు ఉన్నది ఉన్నట్లు మాట్లాడేవారు. ఈ ప్రకారంగా సందర్భావసరాలను బట్టి వారి ప్రబోధము అనేక విధాల అనేక మందికి కలుగుచుండేది. వారి జీవితము అగోచరమైంది. అది మన మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేది కాదు. వారి ముఖారవిందాన్ని చూచుటయందు ఆసక్తి గాని, వారితో సంభాషించుట ఎందు గాని, వారి లీలలు వినుట ఎందు గాని తనివి తీరేది కాదు. అయినప్పటికీ సంతోషంతో ఉప్పొంగుచుండేవారము. వర్ష బిందువులను లెక్కించగలము, తోలు సంచిలో గాలిని మోయగలము, కానీ బాబా లీలను లెక్కించలేము. వానిలో ఒక్కదాన్ని గూర్చి చెప్పెదము. భక్తుల ఆపదలను కనుగొని భక్తులని వాని బారి నుండి సకాలమున బాబా ఎట్లు తప్పించుచుండునో ఇచట చెప్పుదుము. బాబా సాహెబ్ మిరీకర్ సర్దారు కాకా సాహెబ్ మిరీకర్ కొడుకకు బాలాసాహెబ్ మిరీకరు కోరగాంకు మామలతదారుగా ఉండేవారు. అతడు ఒకనాడు చితలి గ్రామ పర్యటనకు పోవుచుండెను. మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీకి వెళ్ళెను. మసీదుకు పోయి బాబాకు నమస్కరించెను. బాబా అతని యోగక్షేమాలను అడిగి జాగ్రత్తగా ఉండవలెనని హెచ్చరిక చేసెను. నీకు మన ద్వారకామాయి తెలియునా? బాలాసాహెబ్ నాకు ఆ ప్రశ్న బోధపడకపోవుటచే ఊరకుండెను. నీవిప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి. ఎవరైతే ఆమె ఒడిలో కూర్చున్నదరో వారిని ఆమె కష్టాల నుండి ఆతురతల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయాంద్ర హృదయురాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి. వారిని ఆపదల నుండి తప్పించును. ఆమె ఒడి ఆశ్రయించిన వారి కష్టములు అన్నీయూ సమసిపోవును. ఎవరు ఆమె నీడను ఆశ్రయించెదరో వారికి ఆనందం కలుగును అనెను. పిమ్మట బాలాసాహెబ్కు ఊది ప్రసాదం ఇచ్చి వాని శిరస్సుపై చేయి వేశను. బాలాసాహెబ్ పోవుచుండగా బాబా, నీకు ఆ పొడివాటి వ్యక్తి తెలియనా? అదే సర్పము అనెను. బాబా తమ ఎడమ చేతిని మూసి దాన్ని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగవలే ఉంచి, అతడు మిక్కిలి భయంకరమైనవాడు, కానీ ద్వారకామాయి బిడ్డలను అతడేమి చేయగలడు? ద్వారకామాయి కాపాడుచుండగా పాము ఏమి చేయగలదు అనెను. అక్కడున్న వారందరూ దీని భావాన్ని తెలుసుకొనుటకు, దానికి మిరీకరకు గల సంబంధాన్ని తెలుసుకొనుటకు కుతూహలపడుచుండిరి. కానీ బాబా ఈ విషయమే అడుగుటకు ధైర్యము లేకుండెను. బాలాసాహెబు బాబాకు నమస్కరించి మసీదుని విడిచి శ్యామతో వెళ్ళెను. బాబా శ్యామను పిలిచి బాలాసాహెబుతో చితలి వెళ్ళి ఆనందించమనెను. బాబా ఆజ్ఞానుసారము తాను కూడా వెంట వచ్చెదనని శ్యామ బాలాసాహెబ్తో చెప్పెను. అసౌకర్యంగా ఉండును కాన వద్దని బాలాసాహెబు శ్యామతో చెప్పెను.
శ్యామ బాబాకి సంగతి తెలిపెను. బాబా ఇట్లనెను, సరే వెళ్ళవద్దు, వాని మంచి మనము కోరితిమి, ఏమి నుదుటి వ్రాసి ఉన్నదో అది జరగక తప్పదు. ఈ లోపల బాలాసాహెబ్ తిరిగి ఆలోచించి శ్యామను తన వెంట రమ్మనెను. శ్యామ బాబా వద్దకి ఏగి సెలవు పుచ్చుకొని బాలాసాహెబ్తో టాంగాలో బయలుదేరెను. వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలి చేరిరి. ఆంజనేయ ఆలయంలో బస చేసిరి. కచేరీలో పనిచేయు వారెవ్వరూ రాలేదు. కావున నెమ్మదిగా ఒక మూల కూర్చుని మాట్లాడుచుండిరి. చాపపైని కూర్చుని బాలాసాహెబు వార్తాపత్రిక చదువుచుండెను. అతడు ధరించిన అంగవస్త్రంపై ఒక సర్పం ఉన్నది. దాన్ని ఎవ్వరూనూ చూడలేదు. అది బుస కొట్టుచూ కదులుచుండెను. ఆ ధ్వని నౌకరు వినెను. అతడు ఒక లాంతర్ను తెచ్చి సర్పమును చూసి పాము పాము అని అర్చెను. బాలాసాహెబు భయపడెను, వణుకుట ప్రారంభించెను. శ్యామ కూడా ఆశ్చర్యపడెను. అందరూ మెల్లగా కట్టెలను తీసిరి. బాలాసాహెబు నడుము నుండి పాము దిగుటకు ప్రారంభించెను. దాన్ని కొట్టి చంపివేసిరి. ఈ ప్రకారంగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహెబును హాని నుంచి తప్పించిరి. బాబా యందు బాలాసాహెబ్కు కల ప్రేమ దృఢమయ్యెను. బాపు సాహెబ్ బూటి. నానా డేంగ్లే అను గొప్ప జ్యోతిష్కుడు బాపు సాహెబ్ బూటి షిరిడీలో ఉండునప్పుడు ఒకనాడు ఇట్లనెను, ఈ దినము నీకు అశుభము, నీకీ దినము ప్రాణగండం ఉన్నది. ఇది బాపు సాహెబ్ను ఆందోళనకు గురిచేసెను. ఆయన యథాప్రకారము మసీదుకు పోగా బాబా బాపు సాహెబ్తో ఇట్లా నేను, ఈ నాన్న ఏమంచున్నాడు? నీకు మరణమున్నదని చెప్పుతున్నాడు కదా. సరే, నీవేమి భయపడాల్సిన అవసరం లేదు. మృత్యు ఎట్లు చంపునో చూచెదము కాక అని అతనికి ధైర్యంతో జవాబిమ్ము. ఆనాటి సాయంకాలము బాపు సాహెబు బూటి మరుగుదొడ్డికి పోయాను. అక్కడ ఒక పామును చూశాను. అతని నౌకరు దాన్ని చూశాను. ఒక రాయి ఎత్తి కొట్టబోయాను. బాపు సాహెబు పెద్ద కర్రను తీసుకొని రమ్మనెను. నౌకరు కర్రను తీసుకొని వచ్చినంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యెను. ధైర్యంతో ఉండమని ఆడిన బాబా పలుకులను బాపు సాహెబు జ్ఞప్తికి తెచ్చుకొని సంతోషించెను. అమీర్ షక్కర్ కోపర్గాం తాలూకాలో కొరాలే గ్రామ నివాసి అమీర్ షక్కరు. అతడు కసాయి కులమునకు చెందినవాడు. అతడు బాంద్రాలో కమిషను వ్యాపారిగా పనిచేసెను. అక్కడ అతనికి మంచి పలుకుబడి పలుదు. అతడు కీళ్ళవాతంతో బాధపడుచుండుటచే భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొని వ్యాపారాన్ని విడిచిపెట్టి షిరిడీ చేరి బాధ నుండి తప్పింపమని బాబాను వేడెను. చావడంలో కూర్చునమని బాబా అతన్ని ఆజ్ఞాపించెను. అటువంటి రోగికి ఆ స్థలము సరి అయింది కాదు. అది ఎల్లప్పుడూ తేమగా ఉండును. గ్రామములో ఇంకేదైనా స్థలము బాగుండేది. కానీ బాబా పలుకులే తగిన ఔషధము, నిర్ణయ సూత్రము. మసీదుకు వచ్చుటకు బాబా అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు. చావడిలోనే కూర్చోమని ఆజ్ఞాపించెను. అది వానికి మిక్కిలి లాభకారి అయ్యెను. ఎందుకు అనగా బాబా ఉదయము సాయంకాలము చావడి వైపు పోచుండేవారు.
అదేను కాక దినము విడిచి దినమే ఉత్సవంతో పోయి బాబా అచట నిద్రించుచుండెను. అందుచే అమీరు బాబా యొక్క సాంగత్యాన్ని సులభంగా పొందుచుండెను. పూర్తిగా తొమ్మిది మాసాలు అమీర్ షక్కరు అక్కడ ఉండెను. కొంతకాలం తరువాత అతనికి ఆ స్థలముపై విసుగు కలిగెను. ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా కోపరగాం పారిపోయెను. అచ్చటొక ధర్మశాలలో దిగెను. అక్కడొక ఫకీర్ చచ్చుటకు సిద్ధంగా ఉండెను. ఫకీరు నీళ్లు కావాలి అనగా అమీరు పోయి నీరు తెచ్చి ఇచ్చెను. ఆ నీళ్లను త్రాగి ఆ ఫకీర్ చనిపోయెను. అమీర్ చిక్కులో పడెను. అతడు పోలీసు వారికి తెలియపరిచినచో మొట్టమొదట సమాచారాన్ని తెచ్చిన వాడు అగుటచే తనకు ఆ ఫకీరు విషయమేమైనా తెలిసి ఉండెనని పట్టుకొనెదరు. ఆ చావునకు కూడా అతడు కారణభూతుడు అయి ఉండవచ్చునని అనుమానించెదరు. బాబా ఆజ్ఞ లేనిది షిరిడీ విడిచిపెట్టుట తనదే తప్పు అని అతడు గ్రహించి పశ్చాత్తాపపడెను. షిరిడీ పోవ నిశ్చయించుకొని ఆ రాత్రి అచ్చటి నుండి షిరిడీకి పోయెను. మార్గమధ్యమున బాబా నామాన్ని జపము చేయుచుండెను. సూర్యోదయానికి ముందు షిరిడీ చేరి ఆతురత నుండి తప్పించుకొనెను. బాబా ఆజ్ఞానుసారము చావడ్లోని ఉండి రోగ విముక్తుడయ్యెను. ఒకనాటి మధ్యరాత్రి బాబా, ఓ అబ్దుల్, నా పరుపు వైపు ఏదో దుష్టశక్తి వచ్చుచున్నది అని అరిచెను. లాంతరు తీసుకొని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూసెను గాని ఏమీయూ కనిపించలేదు. జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచూ నేలపై సటకాతో కొట్టుచుండెను. అమీర్ షక్కరు బాబా లీలను చూసి అచ్చటికి పాము వచ్చినని బాబా అనుమానించి ఉండునని అనుకొనెను. బాబా సాంగత్యం వలన బాబా ఆడు మాటల చేయు క్రియల భావనను అమీరు గ్రహించుచుండెను. అమీరు తన దిండుకు సమీపమున ఏదో కదులుచుండుట గమనించి అబ్దుల్ను లాంతరు తీసుకుని రమ్మన్ను. అంతలో అచ్చట ఒక పాము కనబడినది. అది తలను క్రిందికి పైకి ఆడించుచున్నది. వెంటనే దాన్ని చంపిరి. ఇట్లు బాబా సకాలంన హెచ్చరిక చేసి అమీరును కాపాడెను. తేలు పాము. తేలు బాబా ఆజ్ఞచే కాకా సాహెబ్ దీక్షితు నిత్యము శ్రీ ఏకనాథ మహారాజు రచించిన భాగవతంను భావార్థ రామాయణాన్ని పారాయణ చేయుచుండెను. ఒకనాడు పురాణ కాలక్షేపం జరుగుతూ ఉండగా హేమాద్ పంతు కూడా శ్రోతయ్యెను. రామాయణంలో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారము శ్రీరాముని మహిమను పరీక్షించు భాగము చదువుతున్నప్పుడు వినువారందరూ మైమరిచి ఉండిరి. అందులో హేమాడ్ పంతు ఒకడు. ఇంతలో ఒక పెద్ద తేలు హేమాడ్ పంతు భుజముపై పడి వాని ఉత్తరీయంపై కూర్చుండెను. మొదట దాన్ని ఎవరూ గమనించలేదు. ఎవరు పురాణాల శ్రవణం చేసెదరో వారిని భగవంతుడు రక్షించును. ఇంతలో హేమాడ్ పంతు తన కుడి భుజంపై ఉన్న తేలును చూసెను. అది చచ్చిన దాని వలె నిశ్శబ్దంగా కదలకుండెను. అది కూడా పురాణము వింటున్నట్లు కనిపించెను. భగవంతుని కటాక్షమును స్మరించి పురాణ శ్రవణంలో ఉన్న ఇతరులకు భంగము కలుగ చేయకుండా ఉత్తరీయము రెండు చివర్లను పట్టుకొని దానిలో తేలు ఉన్నట్లు చేసి బయటకు వచ్చి ఆ తేలును తోటలో పారవేశెను.
రెండు పాము. ఇంకొకప్పుడు సాయంకాలము కాకా సాహెబ్ మేడ మీద కొందరు కూర్చుని ఉన్నారు. ఒక సర్పము కిటికీలోను ఉన్న చిన్న రంధ్రము ద్వారా దూరి చుట్టుకొని కూర్చెను. దీపముని తెచ్చిరి. మొదట అది వెలుతురుకు తడబడెను. అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చెను. తన మాత్రము క్రిందకు మీదకు ఆడించుచుండెను. అనేక మంది బడితలు కర్రలు తీసుకుని వేగంగా వచ్చిరి. అది ఎటు కాని స్థలంలో ఉండుటచే దాన్ని చంపలేకుండిరి. మనుష్యుల శబ్దమును విని ఆ సర్పము వచ్చిన రంధ్రములోనికి గబగబా దూరెను. అందరూ ఆపద నుండి తప్పించుకొనిరి. బాబా అభిప్రాయము. ముక్తారాం అనే ఒక భక్తుడు పాము తప్పించుకుని పోవుటచే మంచియే జరిగింది అనెను. హేమాడ్ పంతు అందులకు ఒప్పుకొనలేదు. అది సరి అయిన ఆలోచన కాదనెను. పాములను చంపుటయే మంచిదనెను. ఇద్దరికీ గొప్పవాదం కలిగింది. ముక్తారాము సర్పములు మొదలైన క్రూర జంతువులను చంపవలసిన అవసరము లేదనెను. హేమాడ్ పంతు వానిని తప్పక చంపవలెను అనెను. రాత్రి సమీపించెను. చర్చ సమాప్తి కాకుండెను. ఆ మరుసటి దినమున ఆ ప్రశ్నను బాబానడిగిరి. బాబా ఇట్లు జవాబిచ్చెను. భగవంతుడు సకల జీవులయందు నివసించుచున్నాడు. అవి సర్పములు కానీ తేళ్లు కానీ కానిండు. ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు. సకల జంతు కోటి పాములు తేళ్లతో సహా సకల ప్రాణులు భగవదాజ్ఞను శిరసావహించును. వారి ఆజ్ఞ అయిన గాని ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు. ప్రపంచమంతయు వానిపై ఆధారపడి ఉన్నది. ఎవ్వరునూ స్వతంత్రులు కారు. కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవలెను. అనవసరమైన కలహములందు చంపుటయందు పాల్గొనక ఓపికతో ఉండవలెను. అందరినీ రక్షించువాడు దైవమే. శ్రీ సాయినాథాయ నమః. ఇరవై రెండవ అధ్యాయము సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.